అందరికీ నమస్కారం. శివసేన ఛానల్కి స్వాగతం. కూరలు ఏం తరుగుతున్నావు అంది సుందరమ్మ స్నానం చేసి వచ్చి మడిబట్ట కట్టుకుంటూ. పొట్లకాయ అంది సుశీల ఏదో ఆలోచిస్తూ. అయ్యో అదిరిపడి కూర తరుగుతున్న కత్తిపీటతో చెయ్యి కోసుకోబోయి వెంటనే తమాయించుకొని ముందు చుట్టూ చూసి అన్ని వస్తువులు ఎక్కడ ఉండాల్సినవి అక్కడే ఉండటంతో ఆ ఉరుము తనని ఉద్దేశించిందేనని స్థిరపరచుకొని భయపడుతూనే తలెత్తి అత్తగారి వైపు చూసింది సుశీల. అప్పటికే ఓ క్షణంలో ముక్కు మీద వేలేసుకొని ఉత్తర క్షణంలో అరచేతితో నోరు బాదుకుంటూ మరుక్షణంలోనే తల మీద చెయ్యి వేసుకుంది సుందరమ్మ. తదియ పూట పొట్లకాయ తరుగుతావా? ఇంకా నయం, నేను అడిగాను కాబట్టి సరిపోయింది. అయినా ఇది కూడా తెలీదా? ఆ మాత్రం కూడా చెప్పలేదా మీ అమ్మ నీకు? కుమారి సుశీల సుందరమ్మ గారి కోడలై ఆరు నెలలైంది. ఆ ఇంట్లో అడుగుపెట్టిన రెండో రోజే ఇల్లు ఊడుస్తూ ఉండగా బెడ్రూంలో నుంచి శేఖర్ ఎందుకో పిలిస్తే ఆ వస్తున్నాను అని అంటూ చీపురు కింద పడేసి లోపలికి వెళుతుంటే చీపురు కాలికి తగిలింది. అయ్యో, చీపుర్ని కాలితో తంతావా? చాటా చీపురు కాలికి తగలకూడదు అని కూడా నీకు తెలియదా? ఇది కూడా చెప్పలేదా మీ అమ్మ నీకు అని అంది సుందరమ్మ. ఆ చీపుర్ని పక్కన పెట్టి లోపలికి వెళుతూ ఆ విషయం అంతటితో మర్చిపోయింది సుశీల. ఆ మర్నాడు తన స్నేహితురాలి కొడుకు పుట్టినరోజు ఫంక్షన్కి ఇద్దరూ బయలుదేరుతూ ఉండగా సుశీల తయారయ్యి బయటికి వచ్చి నిలబడి త్వరగా రండి, టైం అయిపోతుంది అని అంటుంటే, అశుభానికి ఆడవాళ్లు ముందు నడవాలి, శుభానికి మగవాళ్ళు ముందు నడవాలి, ఇది కూడా నీకు చెప్పాలా అని అత్తయ్య గారన్నప్పుడు మాత్రం సుశీలకు లీలగా ఏదో అనుమానం కలిగింది. ఆ తర్వాత రోజు మధ్యాహ్నం కాసేపు పడుకొని లేచి ముఖం కడుక్కుంటుంటే తన చేతులకేసి చూస్తూ, ఒక గాజు వేసుకున్నావేంటి, ఒంటి గాజుతో ఉండకూడదు అంటున్నప్పుడు మాత్రం విషయం అర్థమైంది సుశీలకి. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా ప్రతిరోజు ఆవకాయ నుంచి అనపకాయ దాకా ఏదో ఒక విషయంలో సుశీల అత్తగారికి దొరికిపోతుంది. అలా నేలపైన శబ్దం చేస్తూ నడవకూడదని తెలియదు, చూపుడు వేలుతో బొట్టు పెట్టుకోకూడదని కూడా చెప్పాలా? అయ్యో రామ, ఖాళీ కంచంలో అన్నం పెడతావా? అష్టమి నాడు కొబ్బరికాయ తింటే అరిష్టమే తల్లి, అలా కాలు మీద కాలు రుద్దుతూ కడగకూడదు, జుట్టలా వదిలేయకు, దరిద్రం తాండవిస్తుంది. సుందరమ్మ గారి ఈ శాస్త్రోక్తులు సుశీలకే పరిమితం కాలేదు. ఓ రోజు స్నేహితురాలు ఇంటికి వచ్చినప్పుడు ముచ్చట పడుతూ మాటల మధ్య అన్నట్లు ఈ మధ్య నేను ఓ పావురాన్ని పెంచుకున్నానే అని అంటూ మురిపంగా చెప్తే సుశీల ఏదో అనేలోపే సుందరమ్మ ఇద్దరి మధ్యకి వచ్చి నోరు నొక్కేసుకుంటూ, అయ్యో ఇంట్లో పావురం పెంచుకుంటారా, దరిద్రమే అంటూ ఆ స్నేహితురాలు పాపం బాధని భయాన్ని మేళవించి అదోలా సుశీలకేసి చూసి అక్కడి నుంచి నిష్క్రమించింది. ఈ సందర్భంగా చెప్పుకొని తీరాల్సిన మరొక విషయం ఏమిటంటే, సుశీల తాను సొంతంగా చేసిన కర్మలకే కాక ఆ ఇంట్లో వేరే వాళ్ళు చేసే కర్మలకి కూడా తానే కర్తగా తిట్లు తినాల్సి రావటం. ఆదివారం రాత్రి అత్తగారు గుడిలోకి వెళ్ళటంతో భర్తకి మామగారికి సుశీల అన్నం పెడుతూ ఉండగా ఉసిరికాయ పచ్చడి మీద మనసైంది ఆ మామగారికి. అయ్యో, రాత్రిపూట ఆదివారం కదా, ఉసిరికాయ పచ్చడి అత్తయ్య చూస్తే ఇంకేమైనా ఉందా అంది సుశీల గుండెల మీద చెయ్యి వేసుకొని కళ్ళు పెద్దవి చేస్తూ. అబ్బా, అది ఇంట్లో లేదు కదమ్మా, వెయ్యి పర్వాలేదు అని అంటూ బతిమలాడాడాయన. పాపం మధ్యలో వస్తే అంది సుశీల అప్పటికి ఏదో కీణ్ణి శంకిస్తూ. వస్తేనే చెప్తాలే, నేనే వెయ్యమన్నానని ఏం భయమా? ఆ హామీతో తృప్తిపడి మామగారి ధైర్యానికి ముచ్చట పడిపోతూ ఆయన కోరికను తీర్చింది. ఆయన అన్నం కలిపి ఓ ముద్దైనా తిన్నాడో లేదో రానే వచ్చింది సుందరమ్మ. మొగుడి కంచం కేసి చూడను చూసింది. నీ అసాధ్యం కోలా అని అరవను అరిచింది. కాని సుశీల మాత్రం ధైర్యంగా రొమ్ము విరుచుకుని నిలబడే ఉంది. ఆ ధీమా చూసి మరీ రెచ్చిపోతూ, ఆదివారం అది రాత్రిపూట ఉసిరికాయ పచ్చడన్నం పెడతావా? సుశీల తన అమ్ముల పొదిలో ఉన్న అస్త్రాన్ని తీస్తున్న చందాన అలవోకగా మామగారికేసి చూసింది. కానీ అక్కడ ఆయన ఇటుకేసి కూడా చూడకుండా ఉసిరికాయ పచ్చడి తాలూకు ఆనందాన్ని ఆస్వాదిస్తూ తన్మయత్వంగా ఉండటం చూసి కాస్త తడబడి మామయ్య అంటూ హుషారు చేయబోయింది. కానీ ఆయన అటువైపు కూడా చూడలేదు. దాంతో సుశీల ప్రమాదాన్ని శంకించి కంగారుగా మరోసారి పిలిచింది. కానీ ఆయన ఆమె ఉనికిని గుర్తించటానికి నిరాకరించటంతో ఏమీ పాలుపోక అటూ ఇటూ చూసి ఆఖరికి నోరు పెగుల్చుకొని మామయ్య వేయమన్నారత్తయ్య అందో లేదో తపీమని అందుకుంది. ఆయన తెలియక వేయమంటే మాత్రం నువ్వు చెప్పొద్దు అంది సుందరమ్మ సుశీలనే దోషిగా తీర్మానిస్తూ. ఆ తర్వాత మామగారు చాటుగా సుశీల చేతులు పట్టుకుని బతిమాలుకున్న సంగతి మాత్రం ఇక్కడ అప్రస్తుతం. ఇంకోసారి ఇప్పుడే వస్తాను అని అంటూ శేఖరం బయటికి వెళ్ళి వీధి చివర మంగళ షాప్లో దూరి ఒక చేత్తో దువ్వెన తన జుట్టుని, మరో చేత్తో కత్తెరను పట్టుకొని చకచకా కదుపుతూ ఉంటే ఆ రెండు చేతుల మధ్య సమన్వయాన్ని చూసి ఆశ్చర్యపోతూ ఓ గంట తర్వాత ఆనందం మత్తులో తల నిమురుకుంటూ వచ్చి ఇంట్లో అడుగు పెడుతూ ఉండగా ఆగు అని అంది గద్దిస్తూ తల్లి. ఈ హడావుడికి బయటకొచ్చిన సుశీలతో, మంగళవారం అమావాస్య పూట వాణ్ణి క్షవరానికి పంపుతావా అని హుంకరించింది. ముందు బెదిరిపోయి తత్తరపడిన సుశీల విషయం అర్థమై, నా తప్పు లేదు, నాకసలు ఈయన పని మీద వెళ్ళినట్లే తెలియదు అని అంటూ తన నిర్దోషిత్వానికి ప్రకటించి సాక్ష్యం కోసం గుమ్మం కేసి చూడగా సాక్షి శేఖరం అక్కడ లేడు. తల్లి అరవగానే లోపలికి పెట్టబోతున్న కాలుని గబాల్న వెనక్కి లాగేసుకుని అంత అద్భుతమైన ముహూర్తంలో తనకి క్షవర అభిలాష కలిగినందుకు ఆశ్చర్యపడిపోయి ఆ వెంటనే జరగబోయే పరిణామాలని ముందుగానే గ్రహించి అంతరాత్మ ప్రబోధాన్ని అనుసరించి ఉన్న ఫలంగా అక్కడి నుంచి అదృశ్యమైపోయి దొడ్డిదారి గుండా ఇంటి వెనక బాత్రూంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత సుశీల శేఖరానికి బాగా తలంటిన విషయం మాత్రం ఇప్పుడు మనకిక్కడ అప్రస్తుతం. దానాదేనా గ్రహించాల్సిన విషయం ఏమిటంటే, ఇలా చీటికి మాటికి అత్తగారి ఆగ్రహానికి పాత్రురాలవుతున్న సుశీల ఏనాడో ఆవిడ మాటలకు ఎదురు చెప్పదు. అందుకు కారణం ఏమిటంటే, ఈ శాస్త్రాలు ఆచారాలు పక్కకు పెడితే మిగతా విషయాలలో సుందరమ్మ సుశీలను బాగానే చూసుకుంటుంది, ఏ రకంగానూ బాధ పెట్టదు. దాంతో సుశీల ఏమీ మాట్లాడకపోయినా అత్తగారి ముందు ఏ పని చేయాలన్నా సరే భయపడిపోతుంది. ఎప్పుడు ఏం ముంచుకొస్తుందో ఊహించలేక ప్రతి పనికి ముందు వెనకాడుతూ ఉంటుంది. అలాగే కాలాన్ని నెట్టుకొస్తూ ఉంటుంది. ఆ రోజున ఆఫీస్ నుంచి వస్తూనే పండక్కి మా బామ్మ వస్తుంది అని అన్నాడు శేఖరం. సుశీల ఇస్తున్న మంచినీళ్ల గ్లాస్ అందుకోబోతున్న శేఖరం దగ్గర నుంచి ఆ ప్రయత్నం విరమించుకొని ఆ నీళ్లు తనే గబగబా తాగేసి, ఆ నా పనైపోయింది అని అంటూ కుర్చీలో కూలబడిపోయింది సుశీల. నేనిక మీకు లేననుకోండి అని కూడా అనేసింది. ఊహించని ఈ పరిణామానికి బిక్క చచ్చిపోయాడు శేఖరం. మొదట తానేమైనా తప్పు మాట్లాడానా అని తరచి చూసుకుని అలాంటిదేమీ తోచకపోవటంతో కాస్త స్థిమితపడ్డాడు. ఆ తర్వాత ధైర్యం కూడగట్టుకుని ఏమైంది అని అన్నాడు. ఇంకేం కావాలి, ఇప్పటికే మీ అమ్మ శాస్త్రాలతో చాదస్తంతో దినదిన గండంలా నెట్టుకొస్తున్నాను. అత్తగారికి సహాయం ఆవిడ అత్తగారు కూడా తోడైతే నా గతేం కాను, ఇద్దరూ కలిసి నా చెరో చెంప పీక్కు తినేరు. ఇదేదో ఆలోచించాల్సిన విషయమే అనుకున్నాడు శేఖరం. ఈవిడకు తెలియని శాస్త్రాలు ఆవిడికేం తెలుసో అని అంటూ దిగాలుగా చూసింది. అవునన్నాడు శేఖరం. పండక్కి మీ అక్క బావ వస్తున్నారా? ఎంత హడావుడి, ఎన్ని పనులు! మరిద్దరూ రెండు వైపుల నుంచి నన్ను శల్య పరీక్ష చేస్తుంటే నేనసలు అడుగు తీసి అడుగు వెయ్యగలనా? వెయ్యలేవన్నాడు శేఖరం తలూపుతూనే.
అసలు ఏ పనైనా ధీమాగా తలపెట్టగలనా? నాకింతే రాసుంది కాబోలు అంటూ నిట్టూర్చింది. దాంతో ఒక్కసారిగా కరిగిపోయి అంత మాటనకు, ఏదో ఒకటి ఆలోచిస్తాను కదా అని అన్నాడు శేఖరం. దాంతో కాస్త ధైర్యం వచ్చి లేచి తన పనుల్లో మునిగిపోయింది. నెమ్మదిగా దిగుబామ్మ అని హెచ్చరిస్తున్న శేఖరం గొంతు వినపడటంతో గబగబా హాల్లోకొచ్చింది సుశీల. నెమ్మదిగా రిక్షా దిగి అటూ ఇటూ పరకాయించి చూస్తూ లోపలికి ప్రవేశించింది బామ్మగారు. సుశీల బయటికి వచ్చి ప్రయాణం ఎలా సాగింది అని అంటూ పలకరించి మంచినీటితో గ్లాస్ తెచ్చింది. బాగున్నారా బామ్మగారు, మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అంది సుశీల. నాకే మనవరాలా, బేషుగ్గా ఉన్నాను. మీ అత్తగారేది కనపడదే, మడిలో ఉందా అంటూ లోపలికి నడిచింది బామ్మగారు. ఆ తర్వాత రెండు రోజులు సుశీల ఎప్పుడు ఏం ముంచుకొస్తుందో అని భయపడుతూ సాధ్యమైనంత వరకు వాళ్ళిద్దరికీ దూరంగా మెసలుతూ తన పని తాను చేసుకుంటూ ఉంది. రేపు పండగనగా పెరట్లో సుశీల నీళ్లు తోడుతుంటే సుందరమ్మ పారిజాత చెట్టు కింద కూర్చొని ఒత్తులు చేసుకుంటుంది. బామ్మగారు భాగవత పారాయణంలో ఉన్నారు. మామగారేమో నిద్రపోతున్నారు. ఇదిలా ఉండగా అక్కాబావ వచ్చారు అని అంటూ పెద్ద పెట్టు నరిచాడు శేఖరం. ఇంట్లో నుంచి కూతుర్ని చూడాలి అనే ఆత్రంలో సుందరమ్మ చేతిలో ఒత్తుల డబ్బా వదిలేసి ఒక్క ఉదుటున లేచి ఇంట్లోకి పరిగెత్తింది. అయ్యో! నీళ్లు తోడుతున్న సుశీల పై ప్రాణాలు పైనే పోయాయి. అన్నంత పనే జరిగింది అని భయపడుతూ గుండె చిక్కబట్టుకొని తలపైకెత్తి చూడగా సుందరమ్మ చేష్టలుడిగి ఉండగా బామ్మగారు ఉరిమి చూస్తూ, రోకల్ని కాలితో తంతావా, ఆ మాత్రం తెలీదా నీకు అని గట్టిగా అరిచింది. సుందరమ్మ తెలివిలోకొచ్చి పరకాయించి చూడగా కూతుర్ని చూసే ఆత్రంలో తాను చూసుకోకుండా రోకలిని కాలితో దాటినట్లుగా బాధపడింది. ఇటు చూసేసరికి అంతకు ముందే వినపడిన ఆర్తనాదం తనని ఉద్దేశించి తన అత్తగారు చేసింది కాదు అని, తన అత్తగారిని ఉద్దేశించి ఆవిడ అత్తగారు చేసిందని గుర్తించిన సుశీల ఆనంద అతిశయంతో ఒళ్ళు పొంగగా చేతిలోని చేదని నూతిలో వదిలేయబోయి అరక్షణంలో అందిపుచ్చుకొని తిరిగి తన పనిలో మునిగిపోయినట్లుగా నటిస్తూ ఓరకంట అటే చూస్తుంది. దాంతో ఒళ్ళు భగభగా మండిపోగా ఈ పరాభవం దీని ముందే జరగాలా అని గింజుకుంటుంది సుందరమ్మ. పెరట్లో ఉన్నావటే అమ్మా అని అంటూ లోపల నుంచి కూతురు గొంతు వినపడటంతో ఇక ఆగలేక ముఖం ఇటు తిప్పుకోకుండానే చూసుకోలేదత్తయ్యా అంటూ ఒక గంతులో వంటింట్లోకి ఎగిరిపోయింది. ఆ మర్నాడు పొద్దున్నే లోపల వంటింట్లో సుందరమ్మ సుశీల పండగ వంటలు పిండి వంటల హడావిడిలో ఉండగా బామ్మగారు హాల్లో భగవద్గీత పారాయణంలో ఉంది.
శేఖరం వాళ్ళ బావగారు ఇద్దరూ పేకాటాడుకుంటున్నారు. మామగారు టీవీ చూస్తున్నారు. సుందరమ్మ కూతురు మాత్రం ఈజీ చైర్లో కూర్చుని విలాసంగా కాళ్ళూపుతూ ఏదో నవల చదువుకుంటుంది. చూసి చూసి హఠాత్తుగా, అదేమిటే మనవరాలా, ఆడపిల్ల కాలాడిస్తే పుట్టింటికి దరిద్రం కదా, మీ అమ్మ నీకు ఈ మాత్రం విషయం కూడా చెప్పలేదా అని అంది బామ్మగారు. వంటింట్లో సుందరమ్మకి సుశీలకి అది వినపడ్డా వినపడనట్లే నటించారు. రాక రాక నా కూతురు నా ఇంటికొస్తే దాన్ని ప్రశాంతంగా ఉండనిచ్చేలా లేదీవిడా అనుకుని పళ్ళు కొరుక్కుంది సుందరమ్మ. పన్నెండు దాటుతూ ఉండగా వంటింట్లోకి వచ్చి, వంటైందా అమ్మా? ఆయనకి పాటికి తినేయటం అలవాటు, ఆకలేస్తుందో ఏమో పాపం అని అంది సుందరమ్మ కూతురు. అయిపోయిందమ్మా, ఇంకో పది నిమిషాల్లో వడ్డించేస్తా అంటూ హడావుడి పడింది. ఇంతకీ ఏం వండావే? మామిడికాయ పప్పు, వంకాయలో కొత్తిమీర కారం పెట్టి వండాను. అయ్యో, వంకాయ ఆయన తినడకదే, కళ్ళు పెద్దవి చేసి చేతిలో గరిట కిందకి వదిలేస్తూ, మరి చెప్పలేదేమే, ఇప్పుడెలా అంది సుందరమ్మ కంగారుగా. పోనీలే, మిగతా వాటితో తింటారులే. ఆ మాటతో సుందరమ్మ ప్రాణం విలవిలలాడిపోయింది. ఇంకా నయం, పండగ పూట ఇంటల్లుడికి కూర లేకుండా అన్నం పెడతానా? ఆయనకేమిష్టమో చెప్పు, ఎంతసేపు, రెండే నిమిషాల్లో వండేస్తా అని అంది. అరటికాయంటే ప్రాణం ఇచ్చేస్తారాయన అంది కూతురు. మరింకేం అంటూ సుశీల, ఆ కూరల బుట్టలో రెండు అరటికాయలు తీసి తరుగు అని అంది సుందరమ్మ మరో ఆలోచన లేకుండా. ఒక అరగంట పోయాక విస్తరలేశాను, భోజనానికి వచ్చేయండి అని గట్టిగా అరిచింది సుందరమ్మ. అంతా వచ్చి కూర్చుంటూ ఉండగా, నేను వడ్డిస్తాను, నువ్వెళ్ళి ఆ పాయసం సంగతి చూడు అని సుశీలకి పని పురమాయించింది. తను వడ్డనకు ఉపక్రమిస్తూ ఉండగా, ఇదే మురిపమే తల్లి అని అరిచింది బామ్మగారు. కూర్చోబోతున్న వాళ్ళంతా ఏమైందో అని భయపడుతూ అలాగే ఉండిపోయారు. తలలేని ఆకు చర్మంతో సమానమని తెలియదా? చూసి చూసి ఈ ఆకేస్తావా అని అంది ఎదురుగా ఉన్న విస్తరిని చూపిస్తూ బామ్మగారు. తల కొట్టేసినట్లుగా అయ్యింది సుందరమ్మకి. ఏదో హడావుడిలో చూసుకోలేదు అని అంటూ అది తీసేసి వేరే విస్తరి వేసింది. లోపల మాత్రం ఈ పండగయ్యేదాకా నన్ను బతకనిచ్చేటట్లుగా లేదు ఈవిడ అని గింజుకుంది. అందరికీ అన్నీ వడ్డించి ఇక కానియండి అని అంది. అంతా తినటానికి ఉపక్రమిస్తూ ఉండగా అల్లుడి ఆకులో ఉన్న వేరే రకం పదార్థం చూసి అదేమిటి అని అంది బామ్మగారు. అల్లుడుగారు వంకాయ తినరండి, అందుకే అరటికాయ వండాను అని అంది సుందరమ్మ. అంతే, నోట్లో పెట్టుకోబోతున్న ముద్ద విస్ విస్తరిలోకి వదిలేసి దిగ్గున లేచిపోయింది బామ్మగారు. మళ్ళీ ఏదో ముంచుకొచ్చింది అని అనుకుంది సుందరమ్మ. అంతా తినటం ఆపేశారు. పెద్ద చిన్న లేకుండా పంక్తిలో పక్షపాతం చూపిస్తావా అని అంటూ విసవిస పెరట్లోకి వెళ్ళిపోయింది. సుందరమ్మకి నోట మాట రాలేదు. అవును సుమా, ఎంత పని జరిగిపోయింది. అసలు ఆ కంగారులో తనకి ఆ విషయమే తోచలేదే. అందరికీ తలా ఒక ముక్క పడేస్తే సరిపోయేది కదా. అవునత్తయ్యా, ఏదో బుద్ధి తక్కువై మర్చిపోయాను, దానికే రాద్ధాంతం చెయ్యాలా అనుకుంటూ చుట్టూ చూసేసరికి ఓ పక్క కడుపులో పరిగెడుతున్న ఎలుకలు, మరో పక్క ఎదురుగా విస్తరిలో ఊరిస్తున్న పిండి వంటలు. కానీ తినాలో తినకూడదో తెలియని దుస్థితి. ఇలా అయోమయంలో కొట్టు మిట్టాడుతూ దీనంగా చూస్తున్నారంతా. దాంతో అయింది ఎలాగో అయిపోయింది కదా, మీరు కానివ్వండి అని అంది. వెంటనే ప్రాణాలు లేచి వచ్చినట్లే విస్తరిపై దాడి చేశారందరూ. పెరట్లో పారిజాతం చెట్టు కింద కూర్చొని ఉంది బామ్మగారు. సుందరమ్మ అక్కడికి వెళ్ళి, నిన్నట్నుంచి చూస్తున్నా, మీరేదో లోపల పెట్టుకొని మాట్లాడుతున్నారు. నా కూతురు వచ్చిందని ప్రాణమాగక గబగబా రోకలి దాటాను. నిజమే, దానికి కోడల ముందే నిందించారు. సరే, చిన్నపిల్ల కాళ్ళూపితే దాన్ని గదమాయించారు, అది ఒప్పుకుంటాను. ఇంత పని హడావుడిలో ఏదో మర్చిపోయి తలలేని ఆకేస్తే అందరి ముందు పరువు తీసేస్తారా? అల్లుడు వంకాయ కూర తినడు అని అనగానే అరటికాయ ఇష్టమంటే వండాను, తలో ముక్క వేయటం మర్చిపోయాను, తప్పే. కానీ దానికై ఇంత రాద్ధాంతం చెయ్యాలా? అమ్మాయి ముందు అల్లుడు ముందు నేనిక తలెత్తుకొని ఎలా తిరగగలను అని అంది సుందరమ్మ నిష్ఠూరంగా. దాంతో ఆపుకోలేక పక్కుమని నవ్వేశారు బామ్మగారు. అదన్నమాట కోడలా, తనదాకా వస్తే కాని నొప్పి తెలియదు. నిన్ను నీ కూతుర్ని రెండు మాటలంటే నువ్వు కళ్ళనీళ్ల పర్యంతమవుతున్నావే. రెండు రోజులకే నీకు కైలాసం కనపడింది కదా. మరిక కాపురానికొచ్చిన కోడల్ని ఆరు నెలల నుంచి రోజుకొకసారి శాస్త్రం చెప్పి నిలదీస్తున్నావు కదా, న్యాయమేనంటావా? సుందరమ్మ తెల్లబోయి చూస్తూ ఉండగా వంటింటి తలుపు చాటున నిలబడి వాళ్ళ మాటలు వింటున్న సుశీల మాత్రం, మీకు వెయ్యి దండాలండి బామ్మగారు అని అంటూ చేతులు జోడించేసింది మనసులోనే. కానీ ఆమెకు అర్థం కానిది ఒక్కటే, అసలు ఈ విషయం బామ్మగారికి ఎలా తెలిసిందా అని. ఈ ఆచారాలు శాస్త్రాలు ఇవాల్టివి కావు, ఎప్పటివో, ఎవరు పుట్టించారో మరి. అప్పటికీ ఇప్పటికీ కాలం ఎంత మారిపోయింది, మనుషులు ఎంత మారిపోయారు. అవన్నీ ఇప్పుడు ఆచరించటం సాధ్యమేనా? అసలు అవన్నీ చూసుకుంటూ కూర్చుంటే ఏ పనైనా ఓ పట్టాన చేయగలమా? అసలు ఈ కాలం పిల్లలకి అవన్నీ ఎలా తెలుస్తాయి? తెలియాలనుకోవటం మూర్ఖత్వం కాదు, పిచ్చితనము కాదు. పోనీ నీ కూతురికి ఇవన్నీ చెప్పావా? చెప్పినా విని నడుచుకుంటుంది అన్న నమ్మకం ఉందా? పాపం ఆ పిల్లను ప్రతిదానికి రంధ్రాన్వేషణ చేస్తుంటే నీకు ఎదురు చెప్పలేక, అలాగని పడి ఊరుకోలేక ఎంత కుమిలిపోతుందో గమనించావా? అసలు నీ కళ్ళ ముందు తిరగటానికి ఎంత భయపడిపోతుందో ఆలోచించావా?
ఏ క్షణంలో నువ్వు ఏమంటావో తెలియక, ఏ పని మనసు పెట్టి చేయలేక ఎంత సతమతమైపోతుందో ఏమైనా కనిపెట్టావా? నువ్వు నీ కూతుర్ని ఎలా చూసుకున్నావో దాన్ని అలాగే చూస్తావని నాకు తెలుసు. కానీ నువ్విలా అనాలోచితంగా చులకనగా అంటున్న మాటలు దాని మనసును విరిచేస్తే దానికి నీపైన ప్రేమ ఉంటుందా? భయం ఉన్న చోట ప్రేమ ఎలా వస్తుంది? అది నీ మీద ద్వేషం పెంచుకుంటే నీకెంత నష్టమో ఆలోచించావా? రేపు ముసలితనంలో నిన్నది ఆదరిస్తుందా? ఈ మాటలు చెప్పటానికే ఇదంతా చేశాను. ఎందుకు అని నువ్వంటావేమో. నీ మనసుకు హత్తుకునేలా చెప్పాలంటే ఇదే మార్గమని తోచింది నాకు. నీకు నొప్పి తెలిసొస్తే ఆ పిల్ల బాధ అర్థం చేసుకుంటావనే ఇలా చేశాను. లేకపోతే ఇన్నేళ్ల కాపురంలో నిన్నెప్పుడైనా పల్లెత్తు మాటన్నానా? తప్పైతే క్షమించమంటూ ఉండగా అంత మాటనకండి అత్తయ్యా, చేతులు పట్టేసుకుంది సుందరమ్మ. నేను తప్పు చేశానని తెలియచెప్పే అధికారం, హక్కు మీకు కాక ఇంకెవరికుంది? నా కళ్ళు తెరిపించారు అంది. సరే భోజనానికి లేవండి మరి అంటూ అత్తగారి చెయ్యి పట్టుకుని లేవదీస్తూ వంటింట్లోకి దారితీస్తూ ఉండగా తలుపు చాటున నుంచొని ఇదంతా చూస్తున్న సుశీల గబగబా వెనక్కి నడిచి గిన్నెలు సర్దుతున్నట్లుగా నటించింది. ఆ తర్వాత ఇద్దరత్తలు ఇద్దరు కోడళ్ళు మొత్తం ముగ్గురు నవ్వుకుంటూ భోజనానికి కూర్చున్నారు. చిన్న కొడుకు దగ్గరికి బయలుదేరింది బామ్మగారు. బయట మామగారు రిక్షా తెచ్చి సిద్ధంగా పెట్టారు. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సుశీల సుందరమ్మగారు వీధిలోకి నడవగానే బామ్మగారి చేతులు పట్టేసుకుంది. మీరు నాకు మా అమ్మేనండి, బామ్మగారు దేవతలా వచ్చారు. ఈ ఇంట్లో నేను ధైర్యంగా తిరిగేలా చేశారు. మీ రుణం నేను తీర్చుకోగలనా అని అంటుంటే ఆపి, ఇవన్నీ నాకు కాదే మనవరాలా, ఆ బడవకు చెప్పు అంది బామ్మగారు పక్కకి చూపిస్తూ. ఈ పరిణామానికి విస్తుపోతూ సుశీల తలెత్తి అటు చూడగా సదరు భర్తగారు ముసిముసిగా నవ్వుతూ సిగ్గుపడ్డాడు. అర్థం కాక చూస్తున్న సుశీల వీపు చరిచి రైలు దిగి ఇంటికి వస్తున్నంతసేపు రిక్షాలో నీ సంగతి నీ అత్త సంగతి నా చెవుల్లో చెప్పి పాట పాడాడు మీ ఆయన. నువ్వేదైనా చెయ్యాలి బామ్మ అని అంటూ నా చేతులు పట్టుకున్నాడు. దాంతో నేను నడుం బిగించి రంగంలోకి దిగాను. ఉంటా మరి, రైలు టైం అయిపోతుంది, మరెప్పుడైనా మాట్లాడుకుందాం అని అంటూ మెట్లు దిగింది బామ్మగారు. హాల్లో శేఖరం సుశీల మిగిలారు. చెప్పారు కాదే అంది సుశీల. ఏదో ఒకటి ఆలోచిస్తానని ఆ రోజే చెప్పలేదు అని అన్నాడు నవ్వుతూ. ఆమె చేతులు చాపింది. అతను ముందుకు వచ్చి ఇద్దరు ఒకరి కౌగిలిలో ఒకరు ఒదిగిపోయారు. అలా ఎంతసేపు ఉండిపోయారో కూడా వారికే తెలీదు. ఒరే టైం అయిపోతుందని సుందరమ్మ.
ఇవాళకి నన్ను రైలెక్కిస్తావా అని బామ్మగారు వీధిలో నుంచి ఒకేసారి అరవటంతో వదల్లేక వదల్లేక సుశీలను వదిలి వెళ్ళలేక వెళ్ళలేక వెళ్ళొస్తాను అని అంటూ బయటికి నడిచాడు శేఖరం. త్వరగా రండి అని అంటూ సాగనంపింది సుశీల. తను బయటికి వస్తూ ఎదురు రావే పిల్ల అని అంది బామ్మగారు. అటు శేఖరం బామ్మగారెక్కిన రిక్షా ముందుకు కదలగానే ఇటు సుందరమ్మ పతి సమేతంగా లోపలికి నడిచింది. ఆ వెనకే హుషారుగా కూనిరాగం తీస్తూ తల ధీమాగా పైకెత్తగా నడుస్తూ ఇంట్లోకి ప్రవేశించింది శ్రీమతి సుశీల శేఖరం. ఈ కథ ఇంతటితో సమాప్తం. కథ పేరు అత్తగారు ఆచారం. రేపు సరికొత్త కథతో మళ్ళీ మీ ముందుకొస్తాను. అంతవరకు బాయండి.